కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశ ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అత్యధికంగా ఉంది. దీనివల్ల మానసికంగా చాలామంది బాధపడుతూ ఉండాలి. కానీ విచిత్రం ఏమిటంటే మన యొక్క గురుడు ఏప్రిల్ 22 తర్వాత మారిన తర్వాత వీళ్ళ యొక్క పరిస్థితి అనేటటువంటిది బ్రహ్మాండంగా వృద్ధిలోకి చెందుతుంది. ఈ యొక్క శుక్రుడు మార్చి 31 తర్వాత వీళ్ళకి ధనస్థానంలోకి ఏప్రిల్ 1 నుంచి ఇంచుమించుగా శుక్రుడు ఉండడం ఉచ్చస్థితిని చూపిస్తుంది. అంటే ధనంతో ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఇంకా మారలేదంటండి కుంభరాశి, మారుతుందన్నారుగా అని అడిగేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శుక్రుడి వరకు వెయిట్ చేయాలి మీరు. శుక్రుడు 31 మార్చి తర్వాత మనకి మీన రాశి ప్రవేశం చేస్తున్నారు, చూసుకోండి. డబ్బు అంటే డబ్బే మీకు రావడం అనేటటువంటి జరుగుతుంది. అయితే టెన్షన్స్ మాత్రం పోవు. ఈ కుంభరాశి వాళ్ళకి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఆరోగ్యము, వాళ్ళ యొక్క వాళ్ళు కిచెన్లో నుంచి ఒక కుంభరాశి మిత్రుడి యొక్క దగ్గర పనిచేస్తున్నటువంటి కార్పెంటర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే బల్ల ఉంది కదా అనుకుని చెప్పేసి ఆయన కాలు వేసాడు. కాలు వేయడం వల్ల తల వెనక దెబ్బ తగలడం, ఇంకా అదృష్టం కాబట్టి ఆయనకి ప్రాణహాని జరగకుండా ఒక 12,000 మనకి హాస్పిటల్లో ఖర్చు అవడం ఈ కుంభరాశి వ్యక్తికి మిత్రుడికి జరగడం జరిగింది. అంటే ఏదో విధంగా ధన వ్యయం, ధన ఖర్చు, తలపోట్లు ఇలాంటివి ఏవో ఒకటి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ధనస్థానంలో దగ్గరికి వచ్చేసరికి ధనానికి ఏమి లోటు ఉండదు, పనికి ఏమి లోటు ఉండదు, ఉద్యోగ విషయంలో మీకు ఏ విధమైనటువంటి టెన్షన్ ఉండదు. కాకపోతే ఏలినాటి శని ప్రభావం కాబట్టి ఏదో ఒక విధమైనటువంటి అశాంతి, ఎక్కడో ఏదో మనం పోగొట్టుకున్నాం, ఏదో తెలియని బాధ అనేటటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి దానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. నలుగురితో మీరు కలిసి తిరుగుతున్నప్పుడు మీకు చక్కగా మీ విషయాలన్నీ కూడా మర్చిపోవడం అనేటటువంటివి, ఈ టెన్షన్లు అనేటటువంటి మర్చిపోవడం అనేటటువంటివి ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ కుంభరాశికి మరి శని వ్యయస్థితిగతుడై ఉన్నాడు కదా, కాబట్టి మనకి మీకంటే చిన్న స్థాయి ఉన్నటువంటి వాళ్ళ వల్ల, చిన్న పిల్లల వల్ల అవనండి, స్థాయిలో చిన్న వాళ్ళు అవడం అనండి, కులంలో చిన్న స్థాయిలో అవడం అనండి, వాళ్ళతో మీరు గొడవలు పెట్టుకోవడం వల్ల మీకు